So hi friends, welcome to my YouTube channel. So ఈ వీడియోలో మీకు ఏంటంటే నా క్యాపిటల్ 2K తోటి ఇవాళ నేను ప్రాఫిట్ ఎంత తీసుకున్నా, లాస్ ఎంత తీసుకున్నా దానిపైన మీకు ఈ వీడియో ఉండబోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కోటాక్ నియో యూజ్ చేస్తాను, ఎందుకంటే ఫ్రీ బ్రోకరేజ్ ఉంటుంది కాబట్టి ఇది యూజ్ చేస్తాను. దీంట్లో కూడా మీరు మంచి ప్రాఫిట్స్ ఎర్న్ చేసుకోవచ్చు. సో మీరు కోటాక్ నియోలో బ్రోకరేజ్ ఫ్రీ అకౌంట్ ఓపెన్ చేయాలంటే కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి మీరు అకౌంట్ ఓపెన్ చేయొచ్చు. సో ఇవాళ అకౌంట్ చూసుకున్నట్లయితే ఓపెన్ చేసుకున్నాను చూడండి, ఇక్కడ ఫండ్స్లోకి వెళ్తే ఫండ్స్లో ఇక్కడ నేను డిపాజిట్ 2000rupees deposit చేసిన. సో ఇక్కడ మార్జిన్ చూసుకోవచ్చు, 565 ఉంది. ఈ మార్జిన్ ఎందుకు ఎక్కువ పెరిగిందంటే సో ఇవాళ నేను తీసుకున్న ట్రేడ్స్. సో పోర్ట్ఫోలియోకి వస్తే పొజిషన్స్లోకి వచ్చేస్తే సో ఇక్కడ bank Nifty 4A 200 call option ఉంది కదా, ఇది నేను ఫస్ట్ ఆప్షన్ తీసుకున్నప్పుడు ఫస్ట్ నేను మినిమం 25 to 30 points SL పెట్టిన. బ్యాంక్ నిఫ్టీలో మినిమం 20 పాయింట్స్ ప్లస్ ఉంటేనే బెస్ట్ అవుతుంది, ఎందుకంటే సో అది నా ఎస్ఎల్ హిట్ అయింది. ఆ తర్వాత కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇంకో రేటు తీసుకున్నా, ఇక్కడ 712 రూపీస్ ప్రాఫిట్ చేసుకున్నా. సో ప్లస్ ఇక్కడ మళ్ళీ 160 రూపీస్ కూడా ప్రాఫిట్ చేసేసాను. సో ఓవరాల్ నాది లాస్ కవర్ అయిపోయి మళ్ళీ లాస్ నుంచి ఈక్వల్గా నేను కవర్ చేసేసుకున్నా. సో ఈ విధంగా ఎలా కవర్ చేసుకున్నా అంటే మీకు ఇవాళ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఆప్షన్ ఉంది కదా, సో మీరు కనుక అకౌంట్ ఓపెన్ చేసుకుని నాకు డైరెక్ట్ డిఎం చేయండి, కింద నాది మెసేజ్లో నెంబర్ కూడా ఉంది డిస్క్రిప్షన్లో. సో ఏ విధంగా అంటే మీకు కాన్ఫిడెన్స్ ఉండాలి. సో కాన్ఫిడెన్స్ ఉండాలి. 5 minute candle time ఫ్రేమ్లో చూపిస్తాను మీకు, ఇదైతే బెస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ప్రైస్ చూసుకున్నారు కదా, సపోర్ట్ రెసిస్టెన్స్ ఈ లెవెల్స్ అన్నీ ఎగ్జాక్ట్గా వర్క్ చేస్తాయి. సో ఈ లెవెల్స్ పైన కనుక మీరు ట్రేడ్ చేయాలనుకుంటే నాకు డిఎం చేయండి, నేను ఈ లెవెల్స్ మీకు ఇస్తాను. డైలీ మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఇవి లెవెల్స్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ చూసుకోండి మీరు ఎగ్జాక్ట్గా మార్కెట్ ఇక్కడ పీ లెవెల్ ఉంది కదా, పీ లెవెల్కి వచ్చిన తర్వాత మార్కెట్లో ఫర్ ఎగ్జాంపుల్ మీరు 80 దగ్గర తీసుకున్నాం మనం price call option any option మీరు ప్రైస్ ఇప్పుడు మనం 80 కాదు 100 దగ్గర తీసుకుందాం అనుకున్నాం. 100 దగ్గర తీసుకుంటే 70కి మనం ఎస్ఎల్ పెట్టుకున్నాం. 70 ఎక్కడ వస్తుంది, ఇక్కడ ఎగ్జాక్ట్గా ఎస్ఎల్ పెట్టుకున్నాం కదా, 100 తీసుకున్నాం, 30 పాయింట్స్ ఎస్ఎల్. ఆ తర్వాత చూసుకోండి మార్కెట్. సో ఎనీ టైం ఎప్పుడైనా కానీ మీరు ట్రేడ్ తీసుకునే ముందు లెవెల్స్ పైనే 5 minute candle కానీ 3 minute candle గ్రీన్లో క్లోజ్ అవుతేనే ట్రేడ్ తీసుకోండి, 25 to 30 points SL పెట్టి. సో మూమెంటం అనేది టైమింగ్స్ మంచి మంచి టైమింగ్లోనే వస్తుంది. లైక్ 10:30 తర్వాత కానీ, 11:45 కానీ, 1:30 తర్వాత కానీ, 2:30 తర్వాత కానీ, 3 o'clock కానీ కొన్ని టైమింగ్స్ ఉంటాయి మార్కెట్లో బెస్ట్ టైమింగ్స్ అనేది. ఇక్కడ ఆ టైమింగ్స్ మీరు ఫాలో అవ్వాలి. సో ఇక్కడ చూసుకుంటే 11:50 ఒక మంచి మూవ్ వచ్చింది. మళ్ళీ తర్వాత ఇక అప్పటి నుంచి మార్కెట్ 145 ఆ టైం నుంచి మళ్ళీ మార్కెట్ అప్ ట్రెండ్ అయిపోయింది. సో అప్ ట్రెండ్ అయిపోయి ఫైనల్లీ 100 to 300 ఇవాళ టచ్ అయిపోయింది. ఇది 4821 కాల్ ఆప్షన్. సో ఈ విధంగా మార్కెట్ అనేది ఎగ్జాక్ట్ లెవెల్స్ పైన వర్క్ చేసుకుంటుంది. మీరు లెవెల్స్ పైన మీ కాన్ఫిడెన్స్ పెంచుకోండి, లెవెల్సే మీకు 100% రిజల్ట్ ఇస్తాయి. మీరు ఎక్కడెక్కడ ఎవరిని సంప్రదించాల్సిన అవసరం లేదు. నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా మీకు స్పెషల్ నేను చిన్న ఓన్లీ ఫీజు తీసుకొని మీకు డైరెక్ట్ మనతో లైవ్ ట్రేడ్ కూడా చేపిస్తాను. మీ క్యాపిటల్ ఎక్కువ ఉన్నా కానీ ఎక్కువ క్యాపిటల్తో మీరు స్టార్ట్ చేయొద్దు. మినిమం 5K సరిపోతుంది, లేదా 10K అయితే ఇంకా బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో ఇవాళ ట్రేడ్ చూసుకుంటే నేను మినిమం మంచి ROI create చేసేసాను. నా క్యాపిటల్ నుంచి చూసుకుంటే అయితే క్యాపిటల్ చూసుకోవచ్చు లైవ్లో. సో ఇక్కడ ఇవాళ డిపాజిట్ ఇవాళ నేను చేసిన 955కి 2100 చేసిన. 2100 చేస్తే ఇప్పుడు ఫండ్స్ 2500 ఉన్నాయి. అంటే నేను ప్రాఫిట్ ఎంత, 470 రూపీస్ ప్రాఫిట్ చేశాను. డైలీ 500 ఈజీగా మీరు ఎర్న్ చేసుకోవచ్చు ఈ విధంగా. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి, లేకుంటే నాకు డైరెక్ట్ మెసేజ్ చేయండి. నేను మరిన్ని మీకు డీటెయిల్స్ ఇస్తాను. డైరెక్ట్ కాల్లో కూడా మాట్లాడచ్చు నాతో. Thank you guys.